ఆదరించినందుకు ధన్యవాదాలు. Naga Chaitanya social media post viral. టాలీవుడ్లో ప్రస్తుతం అందరి దృష్టి Samantha రెండో పెళ్లి మీదే ఉంది. నాగచైతన్యతో విడాకులు, మయోసైటిస్ నుంచి కోలుకున్న అనంతరం Samantha దాదాపుగా తెలుగు తెరకు దూరమైంది. అడపాదడప సినిమాలు చేస్తున్నా కూడా పూర్తి స్థాయిలో మాత్రం టాలీవుడ్ పై దృష్టి పెట్టట్లేదు. NagaChaitanya కూడా హీరోయిన్ శోభిత ధూళిపాలను పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యారు. తాజాగా రాజు నిడుమోలును పెళ్లి చేసుకుని అందరినీ షాక్ ఇచ్చింది Samantha. పెళ్లి ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అవి వైరల్ అయ్యాయి. ఇక కాక Samantha రెండో పెళ్లి చేసుకున్న తర్వాత NagaChaitanya చేసిన పోస్ట్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. NagaChaitanya Samantha విడాకుల వార్తలు బయటకు వచ్చినప్పటి నుంచి చాలా మంది Samantha ను ట్రోల్ చేస్తూనే ఉన్నారు. NagaChaitanya మంచివాడని, Samantha కారణంగానే విడాకులు జరిగాయని కూడా సోషల్ మీడియాలో చర్చ జరిగింది. ఏది ఏమైనా వారిద్దరు విడిపోయారని, ఇక ఈ చర్చ అనవసరమని చాలా మంది కమెంట్ చేశారు. అయితే Samantha రెండో పెళ్లి చేసుకున్న సమయంలో ఈ చర్చ మరోసారి మొదలైంది. చైతన్య మంచివాడని, ఫ్యామిలీ మ్యాన్ టూ నుంచే శామ్ రిలేషన్లో ఉన్నందున చై శామ్ మధ్య వివాదం మొదలై విడాకుల వరకు వెళ్ళిందనే వార్తలు మరోసారి ఊపందుకున్నాయి.